Hi friends, welcome back to our channel Lavanya jana one one two. చూసారు కదా, మన చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలకి వదిన వాళ్ళందరూ వచ్చాను కదా. ఇంకా పిల్లలందరూ స్నాక్స్ కావాలంటుంటే మా వదిన kajalu చేస్తానని, ఇంట్లో మైదా పిండి ఉంటే దాంతో kajalu చేసి ప్రిపేర్ చేస్తానని చెప్పి ఇంకా స్టార్ట్ చేసిందండి. చూడండి, kajalu మైదా పిండి తీసుకున్నారు. అంటే మేము కొలతల్లో తీసుకోలేదు, మితంగా తీసుకున్నాము. దాంట్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం బేకింగ్ సోడా మితంగా, అంటే మనం తీసుకున్న దాన్ని బట్టి వేసుకోండి, మరి ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ పోద్ది. బేకింగ్ సోడా కొంచెం వేసుకోండి. ఆ తర్వాత దాంట్లో రెండు వేసాక నెయ్యి కొంచెం వేసుకోండి. నెయ్యి వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి దాన్ని. అంటే మేము అది ఇంట్లో నెయ్యి అండి, ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గడ్డగట్టేసింది. మనం బయట షాప్లో దన్నా వేసుకోవచ్చు. బాగా మెత్తగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అదేనండి ఫస్ట్ టైం ట్రై చేయడం మా వదిన. టేస్ట్ మాత్రం బాగుండింది. ఆ పిల్లల కోసం అప్పుడప్పుడు అలా చేసి పెడుతూ ఉంటుంది. అదే మెత్తగా పిసుక్కోవాలి. లాస్ట్కి ఎలా రావాలంటే అది ఉండలు లేకుండా వచ్చేసి, మనం ఇప్పుడు కుడుములకి పిండి వేయించుకున్నప్పుడు ఎట్లా వస్తుంది ముద్ద, అదిగోండి ఆ ముద్దలాగా వస్తే బాగా కలిసిపోయినట్టు చూడండి. ఆ తోపుటు రావాలి. మనం మరీ ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అంత బాగుండదు, మితంగా మీడియంగా వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని దాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి, ఉండలు లేకుండా. ఉండలు పట్టకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని కలుపుకొని మనం చపాతీ ముద్ద చేసుకుంటాం కదా, అలా చేసుకోండి. అలా చేసుకున్నాక చూడండి, అలా చేసుకున్నాక బాగా మిక్స్ చేద్దాం. మళ్ళీ దాని అతడు గట్టిగా ప్రెస్ చేసి ఒత్తి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల బాగా అమురుకుంటుంది. మనం చపాతీ కూడా అంతే కదా, ఒక హాఫ్ అన్ అవర్ అటు పక్కన పెట్టేస్తే బాగుంటుంది, మెత్తగా వస్తుంది కదా. ఆ తర్వాత నా ముద్దని హాఫ్ అన్ అవర్ తర్వాత పెట్టాం కదా, ఇంకా ఆ ముద్దను తీసుకుని వచ్చి బాగా కింద పొడేసి మనం చపాతీని ఎలా రోల్ చేసుకుంటామో అట్లాగా ఎక్కువ వెడల్పు రావాలండి, చాలా పలసంగా రావాలా లేయరు, అప్పుడైతేనే బాగా టేస్ట్ వస్తుందంట. దానికోసం పాపం చాలా కష్టపడింది తను. బాగా ప్రెస్ చేసి ప్రెస్ చేసి రుద్ది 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 రుద్ది, అంటే మొత్తం ఒకే ఉండ తీసుకోలేదు, రెండుగా చేసుకొని చే తీసుకునింది. ఆ తర్వాత సైడ్లో వచ్చే ఎడ్జెస్ అంతా కట్ చేసేసిందండి. అంటే ఆ సైడ్ వచ్చిందంతా వేస్ట్ అయిపోయినట్టు కాదు, దాన్ని మళ్ళీ మనం మిగిలి ఉంది కదా ఇంకొంచెం పిండి పక్కన, దాంట్లో పెట్టి కలిపి ఏమన్నా దాన్ని కూడా రోల్ చేసుకోవచ్చు. క్రిష్వంత్కి వామిటింగ్ వస్తుందండి, ఇలాంటివైతే బాగా ఏలు పెట్టి మరీ కక్కుంటాడు. అలా కట్ చేసుకొని దాన్ని ఏం చేస్తామంటే వేస్ట్ అయిపోయినంత వేరే ముద్దలో వేసి పెట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం రోల్ చేసుకునేటప్పుడు దాన్ని కూడా ఎత్తి చేసుకోవచ్చు. దానిపైన ఏమంటే కొంచెం నెయ్యి అప్లై చేయండి బాగా.
నెయ్యి అప్లై చేసేసి బాగా షీట్కి అంతా అప్లై అయ్యేలాగా అప్లై చేయండి. రుద్దేసినాక మళ్ళీ దాని మీదే కొంచెం మైదా పిండి ఉంటుంది కదా, మనం ఎత్తిపెట్టుకున్న మైదా పిండి, దాన్ని కూడా వేసి దాన్ని కూడా వేసి బాగా చేయండి. బాగా మొత్తం కలిసేలా కలపండి. ఎందుకంటే మనం రోల్ చేసుకున్నప్పుడు అది బాగుండాలి కదా, అంటే అంటుకోకుండా వస్తుంది కదా, అంటుకోకుండా వస్తుంది. అదేవిధంగా లేయర్స్ లేయర్స్గా కూడా బాగా కనిపిస్తుంది. అందుకని చెప్పి నెయ్యి అప్లై చేసి దాని మీద పౌ అదే మైదా పిండి కొంచెం అప్లై చేసుకోండి ఈ విధంగా. ఆ తర్వాత ఏం చేస్తారంటే దాన్ని చిన్నగా తీసి లేయర్స్ లేయర్స్గా రావాలి రోల్ రోల్ చేసుకోండి బాగా. చూడండి, అది అతుక్కోబోయి ఉంటుంది కదా, చిన్నగా తీసుకోండి, అలా రోల్ చేయండి. కానీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళు మాత్రం బ్రహ్మ బాగా జరిగాయండి. అన్నీ ప్రతిరోజు వెళ్ళి పార్టిసిపేట్ చేసాం దాంట్లో. మేము అందరము చాలా ఎంజాయ్ చేసామండి ఆ టెన్ డేస్. ఇలా రోల్ చేయండి. ఫాస్ట్ ఫార్వర్డ్ పెడదాం అనుకున్నాను, కానీ మీకు తెలియాలి కదా అని మొత్తం క్లియర్గా తీసానండి వీడియో. అంటే మేమందరం కనిపించలేదు అనుకోవద్దు, నేను ఈ రెసిపీ కోసం మాత్రమే వీడియో తీశాను, చేసుకుంటారు కదా ఇంట్లో అన్నట్టు. ఇలాగ రౌండ్గా చేసుకోవాలి నిదానంగా. అంటే మనం ఫాస్ట్గా తిప్పామంటే క్రాస్గా వెళ్ళిపోద్ది. ఇదిగోండి కొంచెం క్రాస్గా వెళ్ళిపోయింది అప్పుడే. తీసి మళ్ళీ బాగా పెట్టి బాగా చేస్తుంది. ఇలా రోల్ చేసుకొని దాన్ని బాగా ప్రెస్ అయ్యేటట్టు ఆ రోల్ విడిపోకుండా రుద్దుకోవాలి మనము. అదిగోండి చూడండి ఎలా రుద్దుతుందో. సేమ్ ప్రాసెస్, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసి చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. తింటుంటే ఇంకా తినాలనిపించింది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇవి చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది, బాగుంటున్నాయి కూడా. బయట ఫుడ్ తినేదానికంటే ఇవి చాలా బెస్ట్ కదా. కాబట్టి ట్రై చేసి ఎట్లా వచ్చిందో వీడియో కామెంట్ చేయండి. మీరు చేసి ట్రై చేసి నాకు టేస్ట్ మా వదిన చేసింది మాత్రం బాగుండిందండి టేస్ట్, అందుకే మీకు వీడియో పెడుతున్నాను. ఆ విధంగా మొత్తం కట్ చేసేసుకోండి. చాకు రివర్స్లో పెట్టి కట్ చేసేసింది, మళ్ళీ చూసుకొని మళ్ళీ తిప్పుకొని ఆమె కట్ చేస్తుంది చూడండి. మనకు కావాల్సిన మీడియం సైజా, లాంగ్ సైజు కావాలా, ఎట్టు కావాలంటే అటు కట్ చేసుకోవచ్చు. అంటే అవి చిన్నవి వచ్చాయి, ఎందుకంటే పెద్దవి కూడా వస్తాయి. అది మిషన్ల ద్వారా అయితే పెద్దవైనా చిన్నవైనా మనం చేసుకోగలుగుతాం. ఇది మనం ప్రెస్ చేసి తీయాలి కాబట్టి కొంచెం కష్టం అండి, అందుకని చెప్పి చిన్న చిన్నవి వచ్చాయి.
అలాగా మొత్తం అన్నీ కట్ చేసేసుకొని మనం రోల్ చేసుకునింది మళ్ళీ విడిగా పిండి పెట్టుకునింది కదా, దాన్ని కూడా రోల్ చేసుకొని కట్ చేసేసుకున్నాము. మొత్తం లెంత్ అయిపోద్దని వీడియో అది తీయలేదు. ఫస్ట్ దైనా కూడా అదే ప్రాసెస్ కదా అన్నట్టు తీసాము. ఆ తర్వాత కట్ చేసుకున్నాక అవి లేయర్స్ ఊడిపోకుండా ఉండడం కోసం మనం ప్రెస్ చేయాలి. చూడండి, మొత్తం కట్ చేసాక చూపిస్తుంది ఎలా ఫ్రెష్ చేయాలనేది కూడా. చూసి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగా రుద్దండి. ఇలా ప్రెస్ చేసేసుకుంటా ఉంటే బాగా వస్తుంది టేస్ట్. చూడండి, ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుని అన్నీ అలా ప్రెస్ చేసేసుకోండి. అలా ప్రెస్ చేసుకోవడం వల్ల లేయర్స్ ఊడిపోకుండా లేయర్ లేయర్గా బాగా కాజా టైప్ kajalu బాగా కనిపిస్తాయి మనకి. అందుకని చెప్పి చేత్తో అది ఇంతే ఒకవేళ ఊడిపోతుందేమని దాంతో రోల్ చేసేస్తుంది. మొత్తం అలా రోల్ చేసుకున్నాక ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి పెట్టుకోండి ముందుగా. హీట్ అయ్యేదా హీట్ అయ్యేదాకా బాగా హీట్ అయితే హీట్ అయ్యాక మాత్రం వేస్తే బాగా వస్తాయి. చూడండి, హీట్ అయ్యింది బాగా, ఎలా పొంగుతున్నాయి వేయంగానే. అలా మొత్తం వేసేసుకోండి. అలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా kajalu మొత్తం దాంట్లో వేసేసుకొని బాగా రోస్ట్ చేయండి. ఆ కలర్ చేంజ్ అయ్యేదాకా, అలా కలర్ చేంజ్ అయితే టేస్ట్ వస్తుంది. అలాగని ఎక్కువసేపు మాడబెట్టద్దు. చూపిస్తాను చూడండి కలర్ కూడా ఎలా రావాలో. అట్టొస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం ఎక్కువైనా కూడా టేస్ట్ మారిపోద్ది, మాడ మాడిపోయినట్టు సవ్వగా అయిపోయినట్టు ఒకలాగుంటుంది, తినలేము సరిగ్గా. చూడండి, అన్నీ వేసేసాం దాంట్లో. కానీ కొన్ని విడిపోయాయి కదా, అంటే అవి కొంచెం ప్రెస్ బాగా అతుక్కున్నట్లేవు, అందుకని అక్కడక్కడ ఊడిపోయాయి. మిగతా అన్నీ బాగా వచ్చాయి. చూసారు కదా, ఆ తర్వాత నూనెలో వేయంగానే బాగా పొంగాయండి. పిల్లల కోసం అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటుంది. బ్రహ్మోత్సవాలు అయితే బాగా జరిగే చెన్నకేశవ స్వామివి. ఇది ఈ కలర్లో వచ్చేదాకా రోస్ట్ చేసుకొని ఆ తర్వాత అన్నీ తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఆ తర్వాత అదే వేరే ప్యాన్లో చక్కెర వేసి పాకం పట్టుకోండి. మీకు లేత పాకం కావాలంటే లేత పాకం, గట్టి పాకం కావాలంటే గట్టి పాకం పట్టుకోండి. మేమేంటే పిల్లలు తినాలి కదా కరకరలాడుతూ అన్నట్టు మేము గట్టి పాకం పట్టుకున్నాము. దానివల్ల లోపల చ చక్కెర పాకం తేనెలాగా ఉంటుంది కదా, అది లేకుండా గట్టిగా ఉండింది. కొంచెం అడుగున వాటి మాత్రం తేనెలాగా బాగున్నాయి. పై వరకు పిల్లలకి పెట్టాము.
అదిగో చూడండి, అన్నీ ఒక బౌల్లో తీసేసుకున్నాము. ఆ తర్వాత ఏమంటే లేయర్స్ లేయర్స్ అచ్చం కాజల్లాగా ఉన్నాయి చూడండి. బయట చేసినట్టే వచ్చాయి, బాగా బొంగాయి, బాగా కాలాయి. అంటే మనం తీసుకున్న దాన్ని బట్టి, అంటే మేము లెక్క క్వాంటిటీలో తీసుకోలేదు, మాకు నచ్చినట్టు తీసుకున్నాం, కొంచెం మితంగా మితంగా అన్నట్టు. చూడండి ఎంతో చక్కెర పాకం పెట్టుకున్నాము. అందరం బాగా ఎంజాయ్ చేసామండి చెన్నకేశవ స్వామి బ్రహ్మ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళు. నాకు జాతర తిరునాళ్ళు కన్ఫ్యూజన్ అండి. తిరునాళ్ళంటే స్వా మొన్న జరిగాయి కదా ఎంట, జాతర అంటే వేటలు నరుకుతారు కదా అదంట. నాకు అదే కన్ఫ్యూజన్ అయిపోద్ది పలకడంలో, అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చాను గుర్తు తెచ్చుకొని మాట్లాడేదానికి. చెప్పాను కదా మేము గట్టి పాకం పట్టుకున్నాము, అందుకని చెప్పి పైన తేలట్లేదు చక్కెర పాకము. అలా పట్టుకుంటే పిల్లల్ని అడుగుతా ఉన్నారని పా కొన్ని తీసి దాంట్లో ఇచ్చింది హనీ పాపకి. చూడండి అలా వేసుకొని అంతా మొత్తం కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. అట్లాగే తేనె చక్కెర బాగా పట్టుకుంటుంది దానికి. ఆ తర్వాత ఇంకా దాన్ని మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎలా వచ్చాయి అవి చూపిస్తాను. చూడండి ఇలా వచ్చేసాయి మొత్తము. అడుగులు మాత్రం పాకం ఉందండి. చూడండి మొత్తం అలా వచ్చేసింది, మొత్తం అలా వచ్చేసింది. చాలా టేస్ట్ బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి.